అందరికీ వందనాలు. దైవజనులైన పాస్టర్ అయ్య గారికి, పాస్టర్ అమ్మ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, లాస్ట్ వీక్ మేము చాలా ఫీవర్ వచ్చిందనమాట. నాకు చాలా ఫీవర్ ఉందన్నమాట. అంటే నైట్ ఓకే, నేను బాగానే ఉన్నాను. అయితే సండే రోజు చర్చ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాక ఇంటి పక్కన సిస్టర్ చెప్పారనమాట, నీ ఫేస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మేబీ ఫీవర్ ఏమైనా వచ్చిందంటే రాలేదని చెప్పేసి అన్నాను. సో మళ్ళీ మార్నింగ్ అబ్రహాం డ్యూటీకి వెళ్ళిపోతుండు. అసలు నాకు ఆ రోజు చేతన అవ్వట్లేదు, కొంచెం కూడా లేవడానికి కూడా నాకు ఓపిక లేదు. ఓకే అని చెప్పేసి ప్రేయర్ చేసుకొని ఇంట్లో ఒక వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అయితే నాకు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుంచి కాల్ వచ్చిందనమాట. సో ఇక్కడ అంటే వాళ్ళ అక్క వాళ్ళ కొడుకుని ఆ స్కూల్లో జాయిన్ చేసింది. అయితే ఇక్కడ వేకెన్సీస్ ఏమైనా ఉన్నాయా, ఒక అమ్మాయి ఉంది పీజీ చదువుకుంది అనేసి అంటే, ఓకే ఒకసారి రమ్మని చెప్పు మండే రోజు అని చెప్పేసి అన్నదనమాట. సరే అని చెప్పేసి తను నాకు చెప్పింది. అయితే ఆ రోజు నాకు అస్సలు కొంచెం కూడా ఓపిక లేదు, మొత్తం body pains, లేవడానికి చేతన అవ్వట్లేదు. ఇంకా ఇబ్రాహింకి కాల్ చేస్తే ఇబ్రాహిం కూడా ఆఫ్టర్నూన్ వరకు పర్మిషన్ తీసుకొని వస్తా అని చెప్పాడు. కానీ ఆ రోజు తనకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకా ఇబ్రాహిం కూడా అక్కనే నాకు టాబ్లెట్స్ తీసుకున్నాడు, ఈవినింగ్ వచ్చి ఇస్తా అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఇంకా వాళ్ళు మనకు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు మనకి ఇష్టం వచ్చినప్పుడు వెళ్తే బాగోదని చెప్పేసి వెళ్ళే ముందు నేను ఒకసారి పాస్టర్ అమ్మగారికి ఫోన్ చేశాను. అమ్మగారు కాల్ లిఫ్ట్ చేసి ఇట్లా నాకు కొంచెం చేతన అవ్వట్లేదు అమ్మగారు, కొంచెం ప్రేయర్ చేయండి నాకు అని చెప్పేసి చెప్పాను. అమ్మగారు చాలా ప్రేయర్ చేశారు. ఒక వాటర్ తీసుకో, గ్లాస్ ఆఫ్ వాటర్ అంటే నేను కొన్ని వాటర్ తీసుకున్నారు. అమ్మగారు దానికి ప్రేయర్ చేశారు, అది తాగాను. ఆ రోజు నేను ఇంకా ఫాస్టింగ్ ఉన్నాను 3 వరకు, ఇంకా అస్సలు ఓపిక లేదు. ఇంకా అమ్మగారు ఉండేసి వాటర్ తాగు తక్కువ అయిపోతుంది అని చెప్పేసి చెప్పింది. సరే అని చెప్పేసి దేవుని దయవల్ల వాటర్ తాగాను. అప్పుడు నాకు కొంచెం ఓకే అనిపించింది. అంత body pains ఉన్నా కానీ నేను ఆ వాటర్ తాగి దాని అందు నేను విశ్వాసం ఉంచాను అనమాట. దేవుడు నాకు ప్రేయర్ చేసిన వాటర్ ఇచ్చాడు, నేను తాగాను. ఓకే, నాకు ఇమ్యూనిటీ పవర్ కూడా వచ్చింది, నేను ఫుడ్ అంతా ఫీడ్ చేశాను అని చెప్పేసి అనుకొని నేను వెళ్ళాను. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, నా రెజ్యూమ్ ఇచ్చాను, తను ఓకే చేసింది. నెక్స్ట్ డే నుంచి రమ్మని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే ఇంకా ఇబ్రాహింకి చెప్పానమాట, నీకు అసలు చేతన అవ్వట్లేదు, నువ్వు ఎందుకు వెళ్ళావు, రేపు ఎల్లుంటే అయిపోవు కదా అనేసి అన్నాడు. కానీ మనకు వాళ్ళు ఆపర్చునిటీ ఇవ్వరు కదా అని చెప్పి ఓకే అనేసి తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంటికి వచ్చాను. ఇంకా లోయ గురించి ఆలోచిస్తున్నాము. నేను అసలు లోయని ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళాలి, నేను వెళ్తే ఓకే కదా అని చెప్పేసి అనుకున్నా. నెక్స్ట్ డే రోజు తను ఏమన్నదంటే, ప్రిన్సిపల్ సారు ఓకే లోయిని కూడా మీ పాపని కూడా ఇక్కడ జాయిన్ చేయండి, మీరు యాజ్ ఎ టీచర్ కాబట్టి నేను నర్సరీ వాళ్ళకి 21,000 చెప్పింది అనమాట.
Amen.
సార్ 21,000 చెప్పాడనమాట ఫీజు. అక్కడ నాకు లోయికి 10,000 ఫీజే చేశాడనమాట ఇయర్కి.
Amen. Hallelujah.
అన్ని బట్టి దేవునికి వందనాలు. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మా హస్బెండ్ యొక్క సపోర్ట్ అనమాట.